గతంలో మాకు ఆర్టీసీ బస్సు ఎక్స్ప్రెస్ ఆగేదండి. విజయవాడకి వెళ్ళడానికి కొంచెం ప్రాబ్లం అవుతుందండి. ఇక్కడ బస్సులు ఆపట్లేదండి.
డిపిటిఓ తీసుకోయా. డిపిటిఓ గారు
సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్
ఇప్పుడు నాకు ఏలూరు జంగారెడ్డిగూడెం రోడ్లో, ఏలూరు జంగారెడ్డిగూడెం
నుంచి చెప్పండి సార్.
ఏలూరు జంగారెడ్డిగూడెం రోడ్లో ఆరో మైల్ అని ఉంది.
సార్ అవును సార్, అవును.
ఆరో మైల్ దగ్గర గతంలో విజయవాడ వెళ్ళేటువంటి ఎక్స్ప్రెస్లు అన్నీ ఆపేవాళ్ళు.
సార్.
ఇప్పుడు అక్కడ ఇక్కడేమీ ఆపుకోకుండా మీ వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
సార్.
మీరు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి ఆర్డర్ పేపర్ మీద.
Okay sir.
ఈ ఆరో మైల్లో ప్రతి బండి మన మన ఆర్టీసీ బస్సు ఆగాలి ఇక్కడ అని కొద్దిగా
ఓకే సార్, ఇస్తాను.
ముండూరు టికెట్ కొట్టి ఆపేవాళ్ళండి.
పేపర్ మీద ఇక్కడ అవసరమైతే స్టేజ్ క్రియేట్ చేయండి. ఇదివరకు మొండూరు టికెట్ కొట్టేవాళ్ళు, మొండూరు నుంచి టికెట్ తీసుకునేవాళ్ళు.
ఓకే.
అంటే మొండూరు కంటే మూడు కిలోమీటర్ల ముందు ఉంది.
Okay sir.
ఇది కూడా స్టేజ్ ఇవ్వడానికి ప్రయత్నం చేసి స్టేజ్ ఇచ్చి కొద్దిగా ఆర్డర్ ఒకసారి పెట్టండి అమ్మా నాకు.
ఓకే.
మీ డ్రైవర్
అంతగా స్టేజ్ ఇవ్వడానికి అవ్వకపోతే రిక్వెస్ట్ అయినా పెట్టిస్తాను సార్.
మీరు ఏం చేస్తారో నాకు ఎందుకు బస్సు లాగేతారు చూడండి.
Okay sir.
Okay madam, క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి, మళ్ళీ నేను ఫోన్ చేయకూడదు.
సరే. Okay sir.